డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం చిన్న కోరుమిల్లి గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆ గ్రామానికి తోట చేసింది ఏమీ లేదన్నారు. ఆ గ్రామంలో ఉన్న ప్రజానీకానికి తెలుసు నేను ఏమి చేశానో, మీరు చెప్పనక్కర్లేదు. మీ టీడీపీ హయాంలో కూడా మీరు డ్వాక్రా సంఘాల పేరు చెప్పుకుని ఇసుక దోపిడీ చేస్తుంటే డ్వాక్రా సంఘాల మహిళలు అడ్డుకుంటే మహిళలను చూడకుండా వారిపై పోలీసులతో లాఠీచార్జి చేయించిన వ్యక్తి ఎమ్మెల్యే వేగుళ్ల అని, నువ్వు ఆ రోజు మహిళలను పోలీస్ జీపులో తీసుకుని వెళ్తుంటే నేను అధికారులతో మాట్లాడి వాళ్ళను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లకుండా మహిళలను ఇంటికి పంపిన వ్యక్తిని నేను అని ఎమ్మెల్సీ తోట తెలిపారు. కోరుమిల్లి గ్రామంలో నన్ను ఇప్పటికీ గ్రామస్తులు ఆదరిస్తారని, నేను చేసిన అభివృద్ధి ఏమిటో మేలో జరిగే ఎన్నికల్లో పట్టం కడతారని ఎమ్మెల్సీ తోట తెలిపారు.
మీకు కోరిమిల్లో మాట్లాడుతూ చెప్పారు, కోరుమిల్లి నా సొంత గ్రామం అని చెప్తావు, నువ్వేం చేసావు అని అడుగుతున్నారు. నీకు సిగ్గు లేకపోతే నేనేం చేశాను నీకేం చెప్పాలి? నేనేం చేశానో చెప్పనా? కోరిమిల్లికి నువ్వు ఇసుక దోపిడీ చేస్తుంటే ఆడోళ్ళందరినీ అడ్డుపడ్డారని చెప్పేసి లాఠీలతో కొట్టించి పోలీస్ స్టేషన్ పంపిస్తుంటే వచ్చి అడ్డుపడ్డది నేను. అది చేశాను ఈ గ్రామానికి. నేను ఏం చేశాననేటువంటి వాళ్ళ ఆత్మాభిమానాన్ని నిలబెట్టాను. నేను ఏం చేశాననేటువంటి కాదు. నాకు ఆ గ్రామస్తులు ఏది కోరుకుంటే చేశాను, నేను చేయగలిగినంత వరకు. ప్రజలకి ఏం చేసామనేటువంటిది కాదు, ప్రజలకే ఒక భరోసా కల్పించాను, ఆత్మాభిమానాన్ని నిలబెట్టాను. పోలీసులతోటి లాఠీలతో తరివే నువ్వు ఊళ్ళోని పోలీసులు అప్పచెప్పి ఇసుక దోపిడీ చేస్తున్నాను అని చెప్పేసి, డ్వాక్రా సంఘాల ద్వారా ఇసుక దోపిడీ చేస్తున్నాను అని చెప్పేసి, అదే ఇసుకలో మేము భాగస్వాములు అవుతామని చెప్పేసి డ్వాక్రా సంఘాలు వస్తాయి. అవే ఆ డ్వాక్రా సంఘాలని పోలీసు లాఠీలతో కొట్టించావు, వీధుల్లో పోలీసులు తిప్పి ఇంట్లో పరిగెట్టించావు. వాళ్ళందరినీ వ్యాన్ మీద తీసుకెళ్లి కపిలేశ్వరం నుంచి ఆలమూరు సెంట్రల్ జైలుకి పంపడానికి ప్రయత్నం చేస్తే రాత్రి 10 గంటలకు వచ్చి అడ్డుకున్నది తోట త్రిమూర్తులు అనేటువంటి విషయం మర్చిపోయావు. నేను ఆ గ్రామానికి ఏమి చేయక్కర్లేదు, వాళ్ళకి ఆత్మబంధువుగా నిలబడ్డాను, ఆత్మాభిమానాన్ని నిలబెట్టాను. నేనేమి చేశాను చేయలేదనేటువంటిది ఆ గ్రామంలో ప్రజలను అడుగు. సిగ్గులేనటువంటి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు. నీ దోపిడీకి అడ్డుకున్నారని చెప్పేసి ఆడవాళ్ళు నీలో పరిగెట్టించినటువంటి నువ్వు కోరిమిల్లికి మీరు ఏం చేశారు నన్ను అడగటానికి ఏ అర్హత ఉందో నీకు? నేనేమి చేయలేదు, ఏమి చెయ్యను కూడానే. ఆ జనం కోరుమిల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా తలెత్తుకునేలా మాత్రం చేయగలుగుతున్నాను, నేను తల దించుకునేలా చేయను. కోరుమిల్లి, చిన్న కోరుమిల్లి, పెద్ద కోరిమిల్లిలో ఉన్నవాళ్ళు నేనేం పని చేయక్కర్లేదు ఆ గ్రామానికి. నా వల్ల వాళ్ళందరూ గర్వంగా తలెత్తుకుని కాళ్ళు ఎగరేసేలా మాత్రం చేయగలుగుతున్నాను.
వాళ్ళు కోరుకునేది అది. తలదించుకునేలాగా నువ్వు ఏం చేసావని చెప్తున్నావు చూడు. నువ్వు చేసిన పనికి సిగ్గుతో తలంచుకున్నారు ఆడవాళ్ళందరూ. ఆ ఏళ ఆ వీధిలో ఉన్న ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కోర్టుకి పంపిస్తే జైల్లో నిలబడవలసినటువంటి పరిస్థితి నుంచి నేను వచ్చి అడ్డుకుని పోలీసులు అడ్డుకుని వ్యాన్ తెప్పించి ఊళ్ళోకి పంపించాను. అది నేను చేసినటువంటి పని. వాళ్ళకి కావాల్సింది కూడా అది. నా వల్ల వాళ్ళ గౌరవంగా గర్వంగా ఉండేటువంటి విధంగా నేను చేస్తాను. అంతేగాని సిగ్గుమాలి మాటలు మాట్లాడుతున్నావు జోగేశ్వరరావు, ఇది మాత్రం తెలుసుకో. నువ్వు కావాలంటే నువ్వు ఎక్కడైతే మాట్లాడుతున్నావో ఆ గ్రామంలో మాట్లాడదాం. ఈ పని నేను చేయలేదు, నాకు సంబంధం లేదని చెప్పి నీకేమన్నా సిగ్గు దమ్ము ధైర్యం ఉంటేనే నేను వదిలించాను లేదో, ఆ వ్యాన్ మీద తీసుకెళ్తున్నా వాళ్ళని దింపానో లేదో అనేటువంటి వాళ్ళు చెప్పాలి ఆ గ్రామస్తులు. ఏది ఏమైనా నేను ప్రజల పక్షాన ఉన్నాను, ప్రజల కోసం పనిచేస్తాను, ప్రజలు ఏది కోరుకుంటే అది చేయగలను అనేటువంటి ఒక దమ్ము ధైర్యం ఉంది నాకు. మీరు ఏదైతే ఈ గ్రామంలో మీరు చెప్పినటువంటి ఈ గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్కి ఎన్నికల తర్వాత ఫెన్సింగ్ వేయించమని మీరు కోరుతున్నారు, తప్పనిసరిగా ఫెన్సింగ్ చేపిస్తాననేటువంటి సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఇదే కాకుండా ఇక్కడ నుంచి ఉన్నటువంటి రోడ్డు అసలు బాగాలేదు, కిందకంటే వెళ్ళే రోడ్డు, ఈ రోడ్డు కూడా వేపిస్తాననేటువంటి సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. పేదవాడి కోసం ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ఆయన ఒకటే చెప్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాని, నాది పేదల పార్టీ, వాళ్ళని పెత్తందారుల పార్టీ అని చెప్తున్నాడు. మీరు పెత్తందారులు గెలిపిస్తారా పేదవాడిని గెలిపిస్తారా అనేటువంటి మీరు నిర్ణయించుకోండి. అంతే తప్పితే ఏ రాజకీయ నాయకుడైనా ఈ దేశంలో ఒక వేదిక మీద నుంచుని నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీ అని చెప్పగలిగినటువంటి దమ్మున్నటువంటి నాయకుడు ఎవడన్నా అది జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. అది ఈ విషయాలన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని పెత్తందారులు గెలిపిస్తారో పేదలు గెలిపిస్తారో మీరు తెలుసుకోండి అనేటువంటిది చెప్తున్నాడు. ఆ విధంగా నా వల్ల ప్రతి కుటుంబానికి మేలు జరిగిందంటే ఓటేమని అడుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని గెలిపించి మళ్ళీ ఈ రాష్ట్రంలో పేదవాడి ప్రభుత్వం వచ్చింది, పేదవాడి జెండా ఎగురుతుంది, పేదవాడు గెలిచాడు అనేటువంటి మాత్రం చెప్పండి మీరు అందరూ.